హలో, తొలి పూజలు అందుకునేటువంటి గణనాథుడు దేశవ్యాప్తంగా కూడా ఇక చివరి రోజైనటువంటి కొంతమంది 11వ రోజు చేస్తారు, కొంతమంది 9వ రోజు చేస్తూ ఉంటారు. ఇలా ఆయా ప్రదేశాల్లో ఉండేటువంటి తటాకాల వద్దకు ప్రతి వినాయక విగ్రహం కూడా చేరుకుంది. నిమజ్జన క్రతువు అయితే ముగుస్తూ ఉంది. మరి ఇటువంటి సందర్భాల్లో వినాయక చవితి వేడుకల్లో ఎక్కువగా మనం వినే పేరు గణపతి బప్పా మోరియా, ఆధా లడ్డు ఖాలియా లేదా ఆధా లడ్డు చోరియా, ఇలాంటివన్నీ కూడా వింటూ ఉంటాం. మరి ఈ గణపతి వేడుకల్లో మనం ఎక్కువగా వినే మోరియా అంటూ అందరూ చాలా ఉత్సాహంగా నినాదాలు చేస్తూ ఉంటారు కదా. అయితే అసలు ఈ మోరియా అనే మాటకు అర్థం ఏంటో ఎవరికైనా తెలుసా? ఇవన్నీ చాలా గమ్మత్తుగా ఉంటాయి. ఎందుకంటే మనం మనకు తెలియని పదాలని, మనకు తెలియని వాక్యాల్ని కూడా నిరంతరం వాడేస్తూనే ఉంటాం మన నిత్య జీవితంలో. కానీ వాటికి మీనింగ్స్ తెలియవు. తెలుసుకుంటే మాత్రం చాలా గమ్మత్తుగా ఫీల్ అవుతూ ఉంటాం. అందుకే ఇప్పుడు మోరియా అంటే అర్థం ఏంటో చెప్తాను. అసలు ఈ మోరియా అనే మాట నినాదంగా ఎలా మారింది అంటే, ప్రతి చోట కూడా గణపతి బప్పా మోరియా అంటూ గట్టిగా అరుస్తూనే ఉంటారు. అంటే ఒక నినాదంలో ఎలా మారిపోయింది, ఈ పదానికి గల అర్థం ఏంటి, దాని వెనకున్న అసలు కథ ఏంటో చూద్దామా? 5వ శతాబ్దంలో మోరియా గోసాని అనేటువంటి ఒక మంచి సాధువు ఉండేవాట. ఆయన మహారాష్ట్రలోని పూణేకి 21 కిలోమీటర్ల దూరంలో చించ్వాడి అనేటువంటి గ్రామంలో నివసిస్తూ ఉండేవాట. ఆయన గణపతికి పరమ భక్తుడట. గణపతిని పూజించడానికి చించ్వాడి అక్కడి నుంచి మోరే గ్రామం వరకు కూడా రోజు కాలి నడకన వెళ్ళేవాట అతను. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కల్లో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించమని చెప్పాట. మరి కల్లో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవడానికి మోరియా అక్కడున్న నదికెళ్ళాడు. కల్లో గణపతి చెప్పినట్టుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది. మోరియాకు గణపతి దొరికాడన్న విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కల్లో కనిపిస్తాడు, కనిపించి మరీ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చేశారట. మోరియా గోసావి పాదాలను తాకి మోరియా మోరియా అనడం మొదలుపెట్టారట. మోరియా గోసావి నిజంగా మంగళమూర్తి అంటూ మొక్కాట. నది నుంచి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి ఓ గుడి నిర్మించాడు. గణపతికి గొప్ప భక్తుడైన మోరియా పేరు ఇక ఆనాటి నుంచి ప్రతి గణపతి ఉత్సవాల నినాదంలో ఒక భాగం అయిపోయిందనమాట. ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా మనకు వినబడుతూనే ఉంది. చూసారా, ఇంత మోరియా అనే పదం మనకి ఎంత పెద్ద చరిత్ర ఉందో. మరి భక్తవల్లభుడైనటువంటి వినాయకుడి సేవల్లో మోరియా గోసావి తరించిపోయాట. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్పా మోరియా అని మరాఠీలో నినదిస్తూ ఉంటాం. ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి. దేవుడు తన కార్యం ఏదైనా సరే మరి భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అని అనడానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనమని అంతా చెబుతూ ఉంటారు. మనం చేసే పూజలకు, ప్రార్థనలకు, నినాదాలకు వెనక ఉన్న సత్యం ఏంటో తెలుసుకుని ఆచరించడం వలన చేసే పూజలో కూడా భక్తి విశ్వాసాలు మరింత దృఢమవుతాయని, దేవునిపై విశ్వాసం మరింత పెరుగుతుందని శాస్త్రవచనం కూడా చెప్పబడుతోంది.
మొత్తానికి గణపతి బప్పా మోరియా, ఆ మోరియా పదం వెనక ఇంత పెద్ద చరిత్ర ఉందన్నమాట.